సో హైటెక్స్ ఎగ్జిబిషన్లో ప్రజెంట్ మనం ఉన్నాం. హైటెక్స్ ఎగ్జిబిషన్లో యాభైవ డైరీ కాన్ఫరెన్స్ జరుగుతుంది. దీంట్లో భాగంగా కూడా sangam dairy నలభై గత నలభై ఆరు సంవత్సరాలుగా నాణ్యతమైన పాలను అలాగే వాటికి సంబంధించిన ఉత్పత్తులను కూడా గత నలభై ఆరు సంవత్సరాలుగా అందిస్తుంది. దానికి సంబంధించిన వివరాలను కూడా తెలుసుకునేందుకు కూడా sangam dairy chairman గారు కూడా మనతో ఉన్నారు, dhulipalla narendra గారు. సార్, ఎలా జరుగుతుంది? మీరు నాణ్యత పాల ఉత్పత్తుల వల్ల స్వీట్స్ కానీ వీటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఎలా అందిస్తున్నారు?
ఇది మూడు రోజుల డైరీ రంగానికి సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ కంపెనీలు ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఐడిఏ జరగటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకున్నా కూడా సహకార రంగ డైరీలు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలంగా ఉన్నాయి. ఇక్కడ చూసినా కూడా సహకార రంగంలో ఉన్న కరీంనగర్ కావచ్చు, విజయ కావచ్చు, sangam dairy కావచ్చు, లేదా ఎన్డీడీబీ ఆధ్వర్యంలో నడిచే శ్రీజ కావచ్చు, ఈ మధ్యనే కొంత ఉన్న నల్గొండ రంగారెడ్డి కావచ్చు, విజయ విశాఖ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా బలంగా సహకార రంగంలో ఉన్న డైరీలు ఉన్న ఉమ్మడి రాష్ట్రం ఇది. ఇక్కడ ఈ కాన్ఫరెన్స్ నిర్వహించడం అనేది చాలా సంతోషం. ఇది మాలాంటి వాళ్ళకు కూడా ఒక వేదిక. సహకార రంగంలో ఉన్న డైరీలు ఏ విధంగా ప్రైవేట్ రంగంలో ఉన్న డైరీలకి పోటీ పడే విధంగా ఎదుగుతూ ఉన్నాయి, ఏ విధంగా నూతన టెక్నాలజీని ఉపయోగించుకుంటా ఉన్నాయి, ఏదైతే రోజు రోజుకి సాంకేతిక పరిజ్ఞానం మారుతూ ఉంది. కాబట్టి ఎక్కడా కూడా ప్రైవేట్ డైరీస్తో వాటితో అమూల్ లాంటి పెద్ద పెద్ద డైరీలో కూడా మేము ఈ రాష్ట్రంలో ఉన్న సహకార డైరీలు పోటీ పడతా ఉన్నాం. కాబట్టి ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని, టెక్నాలజీని ఉపయోగించుకొని పంచుకోవడానికి ఇది ఒక వేదిక. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన డైరీ రంగంలో వచ్చిన మార్పులు కానీ, అలాగే ఎక్విప్మెంట్ సరం సంబంధించి వచ్చిన అంశాలు కానీ, ఇవాళ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ అనేది డైరీ రంగంలో చాలా కీలకమైనవి. అదే దృక్పథంతో మేము వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ని మరింత నాణ్యత పరంగా కొత్త ఉత్పత్తులను మార్కెట్లో తీసుకురావటం. డైరీ రంగం అంటే డైరీ కాకుండా ఒక కన్జ్యూమరు ఒక మా స్టాల్కి వస్తే ఏ వస్తువులు కావాలి, ఆయన అభిరుచులు ఏంటనేది మేము కనుక్కొని అవన్నీ కూడా మా స్టాల్స్లో అందించే విధంగా చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఒక వేదిక.
టెక్నాలజీని పంచుకోవడానికి, మేము మరింతగా ఎదగడానికి ఇది ఒక వేదిక. అలాగే ఈ సందర్భంగా ఏంటంటే sangam dairy తొలిసారిగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అడుగుపెట్టడం జరిగింది. ఏప్రిల్ మే నెల కాలంలో కొత్త డైరీని మేము తెలంగాణలో కూడా ప్రారంభిస్తూ ఉన్నాం అని తెలియజేస్తాం.
సో ఎక్కడ ప్రారంభించే అవకాశం ఉంది సార్? ఉమ్మడి నల్గొండనా, ఇటు దిక్కు వెళ్తే దక్షిణ భారతదేశంలో కరీంనగర్ అటువైపు వెళ్ళే అవకాశం ఉంది.
మిర్యాలగూడ దగ్గర మేము ఇప్పటికే ఒక ప్లాంట్ని తీసుకున్నాం, దాన్ని ఆధునీకరిస్తూ ఉన్నాం. ఆ ప్లాంట్ అయిపోగానే మిర్యాలగూడ నుంచి మేము తెలంగాణ ప్రాంతంలో తొలి అడుగు వేయటం జరుగుతుంది. అదేవిధంగా మిగతా ప్రాంతాలకు కూడా అటు చెన్నై కానివ్వండి, ఇటు బెంగళూరు కానివ్వండి, మాకున్న రాష్ట్రంలో ఉన్న మార్కెట్లు, తెలంగాణ మార్కెట్లు వాటిని దృష్టిలో పెట్టుకుని వివిధ ప్రాంతాల్లో sangam dairy విస్తరించే దానిలో మొట్టమొదటి దాటి గుంటూరు దాటి తొలి అడుగు తెలంగాణలో పడింది. మరింత మేము ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా sangam dairy భాగం అవుతుంది. ఇక్కడున్న పాడి రైతుల యొక్క జీవితాల్లో కూడా sangam dairy భాగం అవుతుంది.
సో మీరు forty years forty years forty six years ఈ ఇండస్ట్రీని నడుపుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చే ఇన్నోవేషన్ వారు అంటే కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి మీ సలహా సలహా
ఖచ్చితంగా ఏంటంటే డైరీ రంగం చాలా పోటీతో కూడుకున్న రంగం ఇది. మనం చూస్తే ఏంటంటే ప్రైవేట్ డైరీస్ అనేవి వాళ్ళకున్న వెసులుబాటుని బట్టి విస్తృ విస్తృతంగా విస్తరిస్తూ ఉన్న పరిస్థితులు. కొత్త వారు వచ్చిన వాళ్ళు నిలబడుకోవడానికి కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి చాలా సమస్యలతో ఎన్నో డైరీలు మూతపడిన పరిస్థితి కూడా మనం చూడటం జరిగింది. కాబట్టి ఏంటంటే ఇవాళ ఆ భాగాన్ని సహకార రంగంలో ఉన్న మా డైరీలు, ఎందుకంటే ప్రైవేట్ డైరీ ఉంటే అది వ్యక్తిగతమైన లాభం జరుగుతుంది, మాలాంటి వాళ్ళు వ్యాపారం చేసి డబ్బులు వస్తే అది రైతులకు పంచుతాం. కాబట్టి రైతుల భాగస్వామ్యంతో నడిచే మా కంపెనీలు ఆ గ్యాప్ని ఫిలప్ చేసే విధంగా ప్రైవేట్ రంగంలో ఉన్న డైరీలకు ధీటుగా మా ఉత్పత్తుల్ని, కొత్త ఉత్పత్తుల్ని మార్కెట్లో తీసుకొస్తున్నాం. Thank you.
So మొత్తం కూడా sangam dairy chairman గారు చెప్తారు. సో రాబోయే కాలంలో తెలంగాణలో మొదటి డైరీని ప్రారంభించారు. అది కూడా ఆ మిర్యాల మిర్యాలగూడకు సంబంధించిన డైరీని మాత్రం తెలంగాణలో అడుగు పెట్టబోతున్నాం. మే నెలలో దీనికి సంబంధించిన కార్యక్రమం అంతా జరుగుతుందని కూడా చెప్తున్నారు. సో రాబోయే కాలంలో ఆ తెలంగాణలో మరిన్ని ప్రాంతాల్లో కూడా సంగం డైరీని విస్తరించ విస్తరిస్తామని కూడా డైరీ చైర్మన్ చెప్తా ఉన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.